హలో ఫ్రెండ్స్, శరన్నవరాత్రిలో అమ్మవారు తొమ్మిదవ రోజున దుర్గా భవానీగా దర్శనమిస్తుంది. నవరాత్రుల్లో పది రోజుల పాటు పది అవతారాలతో దర్శనమిచ్చే ఈ తల్లి ఇవాళ దుర్గమ్మగా మనందరికీ దర్శనమిస్తుంది. ఈ తల్లి ఇంద్రకీలాద్రిపై కొలువై ఉంటుంది. ఈ కొండ మీదనే అర్జునుడు తపస్సు చేసి శివుని ద్వారా పాశుపతాస్త్రమును పొందాడు. ఈ తల్లి చూపు చల్లని చూపు. ఈ తల్లిని పూజించడం వలన మన కష్టాలన్నీ తొలగిపోతాయి. ఈ తల్లి ధైర్యానికి ప్రతీకగా ఉంటుంది. ఎటువంటి దుష్టశక్తులను మన వైపుకు రానివ్వదు. పనులన్నింటిలోనూ విజయాన్ని చేకూరుస్తుంది. ఈమెకి ఇష్టమైన రంగు ఎరుపు రంగు. నైవేద్యంగా అమ్మవారికి వడపప్పు, పానకం, చలిమిడి, పులిహోరని సమర్పిస్తారు. ఈ తల్లి కృష్ణవేణి నది ఒడ్డున విజయవాడ కొండపై అమ్మలగన్నయమ్మ, ముగురమ్మల మూలపుటమ్మ కనకదుర్గమ్మగా కొలువై భక్తులను అనుగ్రహిస్తోంది. ఏడుపాయల వనదుర్గగా తెలంగాణ మెదక్ జిల్లాలో కూడా ఈమె దర్శనం చేసుకోవచ్చు. ఆ తల్లిని పూజించి అందరం ఆ తల్లి కృపను పొందుదాము. ఓం శ్రీ మాత్రే నమః.